సామ్రాజ్య గావింతురా. అన్య మార్గం ఆరంభించి రాజదానము గైకొమ్మందుర రామచంద్ర. ఇంతకు మించిన దారుణ కర్ముడున క్షణికములకు యుగభోగములు ధర్మ రక్షణము కన్నా మిన్నాయన మీ అభిమాన వంశమున మీరు కట్టిన అసమర్థుడు నేనన్నది నిర్వహింపగలరా? అంత ఎందులకు నేటి నా స్థితి గమనింపుడు. ఒక ప్రాణి అందును శరణార్థి అంతకు మించి స్వామి భక్తులను సంరక్షింప ముందుకున్నంత మాత్రము అది ఏదో మాత రహస్య ద్రోహమని మీరే నన్ను పరిమార్చినట్లు. అటుచో ప్రపంచ అశేష ఉద్యోగమున చతుర్దశ భవనాల తోడు నాకు దినదిన గండములు ప్రాణగండములు ప్రాప్తింపవా? అయినను నాకు ప్రభుత్వంపై వ్యామోహం లేదు, అధికారముపై ఆశపాశ లేవు. తుదకు ప్రార్థం ఆలోచించి నాకు సంసారం లేదు కదా స్వామి. మీ చరణ సేవల జన్మ చరితార్థమై ఈ జీవికి యువలోక జీవనం పరిపూర్ణమైనట్లే స్వామి. బ్రహ్మచారికి నాకు ప్రపంచ సామ్రాజ్య పట్ట ప్రధానం. నేనా నేనా వానరమాత్ముడల్ చపలుడల్ నీచాత్ముడల్ రుద్రుండల్ నేనేమి గ్రహింపనేతురు నన్ను మన్నింపదగరాదా తండ్రి? నీ ఆలన పాలన చేసి రాజగృహంబు నేనగును కోటక బ్రహ్మచారి. ఓ మహాత్మా మార్గం రామా. ఆ ఆ
అందరినే ప్రతిన పాలన చేయు మునిచే బూడిద పున్నమని ఘను వాని వాయువు ఈ ఏడు జగాల జనంబులు రయ్యంబగుల్ నిన్ను గొల్వ మారుతి. ఈ ఏడు జగాల జనంబులు రయ్యంబగుల్ నిన్ను గొల్వ నా వాదము కోరవాకుమా సుకృతాత్ముడవయ్యదవు నీవు మారుతి. ఆ ఆ ఆ ఆ
ఏమంటే నీకే విషయం మెరుగా నే మెరుగా యయాతి రాజును వధింపగ మీరు తలంచిరంతు మీ చరణములాన సుందర పచారమనచ్చటి నువ్వతోడగాదే నరయక ముందు వెనుకల అభయాసిని కాచుట ధర్మమంతు. నే జనము తెచ్చి ఆనిముని దాటుటకై శబదములు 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 చేసి రామా.
ఆయన ఆంజనేయ పాత్ర వేసిన కాడ ఉండి మొత్తం వింటుంటాడు ఆయన. ఆయన మాటలు మొత్తం రిపీట్ చేస్తుంటాడు. ఆ వర్క్ చేయటానికి పర్సనల్ ఒక్కడే ఇస్తాడు పాత్ర మొత్తం. ఆంజనేయ స్వామి పాత్ర
ఆ ఆ
తెలిసో తెలియకనో చేస్తున్ననుకును, దానికేమి ఇప్పటికైనా అతన్ని విసర్జించి నన్ను సంతుష్టాంతరంగును గమనాచి రామాజ్ఞ పాలించి భక్తగ్రేసుడవయ్యి చిరకీర్తి నొందు.
దేవా నారాయణ దేవ హితోపదేశం ఆవశ్యకం. శిరోద్ధారమే కాని అభయాదిని భావనములు అధర్మం కదా.
ఆంజనేయ, నేనుండా నీకు ఈ ధర్మాధర్మం విధి ఎలా ఆచారుడవయ్యి వినియోగించుము. ఆజ్ఞ ఆచరించుటే సాధకుని విధి గాని విమర్శ కాదు.
కొంచెం కొద్దిగా వాళ్ళ వీడియో చేస్తుంది, కొద్దిగా ఏమంటావు, కొద్దిగా చేస్తుంది చేస్తావు అట్లా చేస్తావు.
ఇది చిత్తవృత్తికి సంబంధించిన విషయమయ్యా. మనసు సుషుప్తి చెందనే మదినమేమి చూసకుండా మనమిటు మేలుకొను. సమస్త జగంబును గలగలోచు ఈ ఘనతర భంగ మోచమయా. కారణ కార్యములల్ల జ్ఞానమయీ విషయములో వెలుగొంది తుదకు నారద బ్రహ్మమయీ మారుతి. ఆ ఆ ఆ ఆ.
రామచంద్ర, సర్వధర్మ పరిరక్షణ చక్రవై.